ఈరోజు మనం షాహీ పన్నీర్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఆ పన్నీర్ కోసము హెరిటేజ్ పన్నీర్ తీసుకున్నాను నేను. చూడండి, పన్నీర్ పీసెస్ ఈ విధంగా కట్ చేసుకోవాలి.
మీది
టేస్ట్కు సరిపడి కారం తీసుకున్నాను. పెద్ద ఉల్లిగడ్డలు, ఫ్రైకి కొంచెం ఉల్లిపాయలు, కొత్తిమీర. దీంట్లో గరం మసాలా మనం తీసుకున్నది ఆకు, బిర్యానీ ఆకు, పువ్వు, మిర్చి, కొంచెం చింతపండు తీసుకున్నాము, పల్లీలు, కాజు, బాదం, గరం మసాలా, ధనియా పౌడరు, పోపు గింజలు, పసుపు, ఆయిల్, టమాటో. వన్ కప్పు కొబ్బరి తీసుకున్నాను ఫ్రెండ్స్.
బాత్రూమ్ ఒకటి, కింద ఒక రెండు, మీద ఒకటి.
ఒక ఫైవ్ సిక్స్ బాదం, కాజు, ఒక గుప్పెడు పల్లీలు తీసుకున్నాను ఫ్రెండ్స్.
ఆ గీత ఒకటి.
కొన్ని పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకోవాలి ఫ్రెండ్స్.
వేసుకోవాలి.
ఇంత లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు సరిపోతుంది ఫ్రెండ్స్, ఇంత చేసుకుంటే చాలు. తీసేటప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, రాక్ సాల్ట్, టేస్ట్ బాగుంటుంది friends. One spoon tea spoon వేసుకోవాలి.
ఎన్ని తీస్తావు?
కొంచెం చింతపండు వేసుకోవాలి ఫ్రెండ్స్ టేస్ట్ కోసం. ఎక్కువ టమాటో, దీన్ని మిక్సీ పట్టేసి ఒక పోపులో ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఎక్కువ వద్దు, ఎందుకంటే ఇది పన్నీర్ కారం ఎర్ర కనబడితేనే బాగుంటుంది స్ట్రక్చర్. ఇందులో ఒక ఉల్లిపాయ కోసుకున్నాము, ఉల్లిపాయ వేసుకుంటున్నాము. పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ మసాలా అంతా ఇందులో యాడ్ చేసుకోవాలి. కారం వేసుకుంటున్నాను.
తగినంత అని చెప్పు.
టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా మరుగుతుందో ఇందులో ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. మనం ఇందులో పన్నీరు ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ పీసెస్ వేసుకోవాలి.
స్మెల్ అయితే అదిరిపోతుంది అక్క.